అంటే రుణమాఫీ అయినాదమ్మా అందరికీడా? రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అంటుండు కదా ముఖ్యమంత్రి, అయిందంటుండు కదా, అయిందా? అలాంటి వినబడాలి రేవంత్ రెడ్డికి వినబడాలి. హైదరాబాద్ సెక్రటరియట్ లో కూర్చున్నాడు కదా, రుణమాఫీ అయినాదే మన ఊర్లో డప్పూర్లా రుణమాఫీ అయినాదే, రైతు బంధు పడ్డాదే. మరి బతుకమ్మ చీరలు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? చెప్పలే తులం బంగారం. అంటే ఈ రకంగా అన్ని అబద్ధాలు ఆడిండు రేవంత్ రెడ్డి. నేను ఎట్లా ఉన్నదంటే ఈయన కథ అంటే రుణమాఫీ అయినాదమ్మా అందరికీడా, రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అంటుండు కదా ముఖ్యమంత్రి, అయిందంటుండు కదా, అయిందా? అలాంటి వినబడాలి రేవంత్ రెడ్డికి వినబడాలి. హైదరాబాద్ సెక్రటరియట్ లో కూర్చున్నాడు కదా, రుణమాఫీ అయినాదే మన ఊర్లో డప్పూర్లా రుణమాఫీ అయినాదే, రైతు బంధు పడ్డాదే. మరి బతుకమ్మ చీరలు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? చెప్పలే తులం బంగారం. అంటే ఈ రకంగా అన్ని అబద్ధాలు ఆడిండు రేవంత్ రెడ్డి. నేను ఎట్లా ఉన్నదంటే ఈయన కథ అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. అంటే రుణమాఫీ అయినాదమ్మా అందరికీడా, రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అంటుండు కదా ముఖ్యమంత్రి, అయిందంటుండు కదా, అయిందా? అలాంటి వినబడాలి రేవంత్ రెడ్డికి వినబడాలి. హైదరాబాద్ సెక్రటరియట్ లో కూర్చున్నాడు కదా, రుణమాఫీ అయినాదే మన ఊర్లో డప్పూర్లా రుణమాఫీ అయినాదే, రైతు బంధు పడ్డాదే. మరి బతుకమ్మ చీరలు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? చెప్పలే తులం బంగారం. అంటే ఈ రకంగా అన్ని అబద్ధాలు ఆడిండు రేవంత్ రెడ్డి. నేను ఎట్లా ఉన్నదంటే ఈయన కథ అన్న వస్త్రం.